భరణమప్ప
అయ్యప్ప
భక్తులమప్ప
అయ్యప్ప
నీ కొండకప్ప వస్తున్నమప్ప స్వామి స్వామి స్వాములందరి స్వామి శరణం.
అయ్యప్ప శరణమయ్యప్ప.
సువర్ణ భూమి మహాపాదయాత్ర హైదరాబాద్ నుంచి బయలుదేరి ఈ రోజు పదిహేను రోజులు గడిచింది. పెనుకొండ కంటే ముందు కియా షోరూమ్ లో మధ్యాహ్నం పడిపూజ కంప్లీట్ చేసుకొని ఈ రోజు పెనుకొండ నైట్ హాల్ట్ కి బయలుదేరినాము. స్వామియే శరణమయ్యప్ప. సువర్ణ భూమి మహాపాదయాత్ర మా గురుస్వాములు వినయ్ అన్న గురుస్వామి, వసంత్ అన్న గురుస్వామి ఆధ్వర్యంలో ఇంటి దగ్గర ఉంటే స్వామి మన కన్న తల్లిదండ్రులు ఎలా చూస్తున్నారో వాళ్ళు కూడా మాకు అదే విధంగా మార్నింగ్ లేపడం కానీ, నైట్ అల్పారం లే- మేము ఒకవేళ అలసిపోయి పడుకున్నా వాళ్ళు తీసుకొచ్చి మాకు పెట్టడం కానీ, ఇలాంటి మా గురుస్వాములు ఇలాంటి సేవలు చేసుకుంటున్నారు. ఇలాంటి గురుస్వాములు మాకు ఎల్లవేళలా అండగా ఉండాలంటూ మేము కోరుకుంటున్నాము. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి
స్వామి స్వామి ఏ శరణమయ్యప్ప. నా పేరు పుల్లెన్ విఠల్, మా గురుస్వామి బిచ్కుంద. పదహా పదిహేనోసారి అయ్యప్ప మాల, మూడోసారి పాదయాత్ర. మూడోసారి పాదయాత్ర. పాదయాత్ర అంటే నా భూతో నా భవిష్యత్తు స్వామి. ఒక్కసారి పాదయాత్ర వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించేదే పాదయాత్ర. మనం అనుకుంటాము పాదయాత్ర అంటే ఎంత కఠినమో ఏమో ఏదో ఏదో అనుకుంటారు. కాకపోతే ఒక్కసారి పాదయాత్ర పాదయాత్ర చేసిన తర్వాత మళ్ళీ మన సన్నిధానంలో ఉండలేము. మాల వేసినామా పాదయాత్ర బయలుదేర బయలుదేరాలనే అనిపిస్తూ ఉంటుంది. స్వామి శరణమయ్య.
స్వామి సువర్ణభూమి మహాపాదయాత్ర ఈ రోజుకి ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్ స్వామి.
శరణమయ్యప్ప.
ఈ రోజుకి నైట్ హాల్ట్ ఇప్పుడు సోమనాథ్ సోమదేవపల్లి నైట్ హాల్ట్. ఇప్పుడు కియా షోరూమ్ ముందు సాయిబాబా టెంపుల్ నుంచి టెంపుల్లో మహాపడి పూజ జ- జరిగింది. అక్కడ నుంచి ఇప్పుడు సో నైట్ హాల్ట్ సోమనాథ్ పల్లి, అక్కడ నైట్ హాల్ట్ స్వామి. మేము స్టార్ట్ చేసి ఫిఫ్టీన్ డేస్ స్వామి. అందరు స్వాములకు నొప్పులు అనేది మనకు మా కర్నూలు వచ్చే వరకు నొప్పులు ఉండే స్వామి. ఇప్పుడు స్వాములందరూ చాలా బాగా సంతోషంగా, చాలా యాక్టివ్ గా చాలా నడుస్తున్నారు, బాగా నడుస్తున్నారు స్వామి. స్వామి శరణం, స్వామి ఈ శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి హరిహర సుతనే లోక నాయకనే అన్నదాన ప్రభువే స్వామి శరణం స్వామి. సువర్ణభూమి మహాపాత్ర ఈ పాదయాత్ర ఈ రోజు వచ్చేసి పదిహేనవ రోజు స్వామి. మేము ఈరోజు దాద్నూరు నుంచి బయలుదేరి మధ్యాహ్నం హాల్ట్ వచ్చేసి పెనుకొండలోని కియా మోటార్స్ ఆపోజిట్ లో సాయిబాబా టెంపుల్ లో మధ్యాహ్నం పడిపూజ అంగరంగ వైభవంగా చేసుకున్నాం స్వామి. అక్కడి నుంచి బయలుదేరి ఈ రోజు నైట్ హాల్ట్ వచ్చేసి సోమదేపల్లిలో మేము నైట్ హాల్ట్ చేస్తాం స్వామి. ఇప్పుడు నైట్ హాల్ట్ వచ్చేసి ఎయిటీన్ కిలోమీటర్స్ స్వామి. ఇందులో పాదయాత్రలో చాలా అనుభవాలు వస్తాయి స్వామి. మన జీవితంలో ఎలా ఉండాలి, ఎలా జీ- జీవితంలో ఎలా బతకాలనే ఆలోచన చాలా కఠినంగా ఉంటుంది స్వామి దీక్షలో. ఈ దీక్షలో మనము నడిచే టైంలో వచ్చేసి మనకున్న పెయిన్స్ కానీ మన గుండెలో దాచుకొని నడుస్తుంటాం స్వామి. ఇన్ కేస్ ఫ్యూచర్ లో కానీ మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేయాలి అనేది మనం తట్టుకుంటాం కాబట్టి ఈ పాదాలు తట్టుకుంటూనే మనం లైఫ్ లో తట్టుకోవాలి కెపాసిటీ వస్తుంది స్వామి. మన అయ్యప్ప స్వామి మనకు అలాంటి ధైర్యం చూపిస్తాడు. ఎందుకంటే ఈ అయ్యప్ప స్వామి మనకి చాలా ధైర్యం చూపించిన తర్వాత మన స్వాములు తో- తోటి స్వాములు ఏం చేస్తారంటే డైలీ సేవ చేసుకుంటాం స్వామి. ఆ సేవలో అందరు అనుభవాలు తెలియజేస్తాం స్వామి. స్వామి శరణం స్వామి. స్వామి అయ్యప్ప
అయ్యప్ప శరణమప్ప వందోమప్ప మమ్మేలప్ప వస్తున్నమప్ప మణికొండకప్ప పాదయాత్ర చేసు కాపాడప్ప స్వామియే
అయ్యప్ప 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 అయ్యప్ప
అయ్యప్ప
స్వామి
స్వామియే శ్రీ స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప.